HANUMAN JAYANTHI రోజున హనుమాన్ చాలీసా పఠించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. హనుమంతుడిని శ్రీరాముని పరమ భక్తుడిగా కొనియాడారు. ఆయన జీవితం భక్తి శక్తి, ధర్మం, చెడుపై మంచి విజయాన్ని సూచిస్తుంది. ఈ రోజున భక్తులు జీవితంలో భయాలు, సవాళ్లు, అడ్డంకులను అధిగమించడానికి ఆయన అనుగ్రహం కోసం తమలపాకుల మాలను స్వామికి సమర్పించుకోవాలి. దృక్ పంచాంగ్ ప్రకారం 2025 హనుమాన్ జయంతిని ఏప్రిల్ 12 శనివారం జరుపుకుంటారు. శనివారం పూట హనుమజ్జయంతి రావడం విశేషం. శివ అంశంగా హనుమంతుడిని పిలుస్తారు. హనుమంతుడు అంజనా, కేసరి దంపతుల కుమారుడిగా పూజిస్తారు. వాయుదేవుడి సంతానం అని కూడా నమ్ముతారు. HANUMAN JAYANTHI తేదీ ప్రాంతాల వారీగా మారుతూ ఉంటుంది. దక్షిణ భారత సంప్రదాయాలు తరచుగా మార్గశీర్ష మాసంలో లేదా వైశాఖ మాసంలో దీనిని పాటిస్తారు. అయితే చాలా ఉత్తర భారత రాష్ట్రాలు చైత్ర మాసంలో పౌర్ణమి రోజు అయిన చైత్ర పూర్ణిమ నాడు హనుమజ్జయంతిని జరుపుకుంటారు. ధైర్యం, జ్ఞానం కోసం ఆశీస్సులు కోరుతూ చాలా మంది అనుచరులు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు వ్రతం, ఉపవాసం ఆచరిస్తారు. భక్తులు హనుమాన్ దేవాలయాలను సందర్శించి, ప్రార్థనలు చేసి, ప్రత్యేక హారతులలో పాల్గొంటారు. హనుమ జయంతి రోజున హనుమంతుడికి ఎర్ర సింధూరం పూయడం మంచిది. రామాయణం నుండి సుందరకాండ పారాయణాలు, అలాగే భజనలు, కీర్తనలు పాడటం ఈ రోజున సర్వసాధారణం. ఈ రోజున చాలా మంది సమాజ సేవలో పాల్గొంటారు. పేదలకు ఆహారం, బట్టలు పంపిణీ చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.